Welcome to daily updates. Real estate మందగమనం కొనసాగుతుంది. ఇప్పట్లో లేచే పరిస్థితి కనిపించడం లేదు. అవసరానికి మించిన నిర్మాణాలతో రియల్టర్లు కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. అధిక ధరలతో సామాన్యులు వెనుకడుగు వేస్తున్నారు. కొనుగోలు పడిపోవడమే కాదు, భూముల ధరలు కూడా తగ్గిపోయాయి. రిజిస్ట్రేషన్ సంఖ్యతో ఎక్కడ మెరుగుదల లేదు. ఒక్క హైదరాబాద్, తెలంగాణనే కాదు, ప్రపంచవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ డల్గానే ఉంది. ప్రస్తుత పరిణామాలు బట్టి చూస్తే అసలు రియల్ ఎస్టేట్ ఎప్పుడు పుంజుకుంటుందో కూడా చెప్పడం కష్టమే. రియల్ ఎస్టేట్ మరో మూడేండ్ల దాకా లేవదని అంచనా. కేవలం హైదరాబాద్లోనే కాకుండా దేశం, ప్రపంచం ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ సానుకూల సంకేతాలు కనిపించడం లేదు. హైదరాబాద్లో కొత్త నిర్మాణాలు కూడా చాలా వరకు నిలిచిపోయాయి. కేవలం టాప్ కంపెనీలు మాత్రమే అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ మేనేజ్ చేస్తున్నాయి. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మందగమనంలోనే ఉంది. ఎప్పటికప్పుడు రేటు బాగుండొచ్చు అనే అంచనాలే తప్ప మూడేళ్లుగా సేమ్ సీన్ కనిపిస్తోంది. చివరకు టాప్ టెన్ రియల్ ఎస్టేట్ కంపెనీల పరిస్థితి కూడా అంత బాగాలేదు. వీరు కూడా వడ్డీలు కట్టుకుంటూ కాలం వెల్లదీస్తున్నారు. కానీ చిన్న మధ్య తరహా ప్రాజెక్టులన్నీ సంక్షోభంలో పడ్డాయి. హైదరాబాద్లో దాదాపుగా ఎనభై పర్సెంట్ వరకు నిర్మాణాలు నిలిచిపోయాయి. కేవలం అడ్వాన్స్ సగం పేమెంట్లు ఇచ్చుకున్న బిల్డర్లు మాత్రమే ఎంతో కష్టాలు పడి ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారు. రియల్ మార్కెట్ అంతా స్తబ్దుగానే ఉందని మార్కెట్లో తెలిసిన వారికి, సామాన్యులకు అర్థమవుతూనే ఉంది. గతంలో రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఉన్న హడావిడికి ఇప్పుడు పరిస్థితికి పోలికలు పెడితే చాలా తేలికగా పరిస్థితులేంటో అందరికీ తెలుస్తుంది. రియల్ ఎస్టేట్లో హైదరాబాద్కి పరిమితం కాలేదు. దేశం, ప్రపంచం ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఆర్థిక మాంద్యం ప్రభావం గట్టిగా పడింది. అమెరికాలో ట్రంప్ విధానాల కారణంగా గ్లోబల్ మార్కెట్లో ఒడిదుడుకులు తప్పడం లేదు. ఈ ప్రభావం రియల్ మార్కెట్పై గట్టిగానే పడింది. అదే సమయంలో అంతూ పొంతూ లేకుండా సాగుతున్న ఉక్రెయిన్ యుద్ధం అంతమాత్రంగా ఉన్నా యూరోప్లో కూడా రియల్ ఎస్టేట్పై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. అటు చైనాలోనూ రియల్ మార్కెట్ బాగాలేదు. ఇలా ఎక్కడా సానుకూలత లేక రియల్ ఎస్టేట్ నేలచూపులు చూస్తోంది. ఇక మన దేశం విషయానికి వస్తే ఎన్ఆర్ఐ పెట్టుబడులు కీలకమైంది. కానీ ట్రంప్ వచ్చాక ఎన్ఆర్ఐ రిటర్న్స్ పన్నులు వేస్తాయన్న ప్రతిపాదనతో రియల్ మార్కెట్పై పిడుగుపడింది. ఈ దెబ్బతో ఎన్ఆర్ఐ పెట్టుబడులు అనుమానమే అన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. గతంలో మాదిరిగా ఎన్ఆర్ఐ పెట్టుబడులు వస్తాయా రావా అన్న గుబులు రియల్ ఎస్టేట్ వర్గాల్లో కనిపిస్తోంది. ఇటీవల కొన్ని దేశాల్లో నిర్వహించిన రియల్ ఎక్స్పోలకు కూడా పెద్దగా స్పందన రాలేదు. అసలు సామాన్యుల చేతుల్లో డబ్బు లేకుండా రియల్ ఎస్టేట్ లావాదేవీలు ఎలా జరుగుతాయి అనేది మరో చర్చ.
అత్యవసరాలు, నిత్యావసరాలకే డబ్బులు వెతుక్కునే స్థితిలో సామాన్యులు సొంతింటి కలనే వెనక్కి వేసుకుంటున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో అధిక ధరలు సామాన్యులను మరింతగా భయపెడుతున్నాయి. ఈ రేట్లు చూసి సెకండ్ హ్యాండ్ ఇండ్లు కొనేవారు కూడా ఆగుతున్నారు. అసలు ఎందుకింత రేట్లు పెంచుతున్నారని ఆరా తీస్తున్నారు. సాధారణంగా రేట్లు పెరగాలంటే కొన్ని ప్రతిపాదకలు ఉంటాయి. కానీ ప్రస్తుతం అలాంటి పరిణామాలు ఏవీ లేకపోయినా రియల్టర్లు కూడా కలుపుకొని మూడు నెలలకు ఒకసారి రేట్లు పెంచుతున్నారు. సామాన్యుల భావన ఈ విషయం వెలుగు చూశాక కొన్నాళ్ల పాటు రియల్ మాట ఎత్తకపోవడమే మంచిదని భావిస్తున్నారు. ప్రస్తుతం ఐటీలో ఏఐ ప్రభావం గట్టిగా ఉంది. దిగ్గజ కంపెనీలు కూడా లేఆఫ్లు కొనసాగిస్తున్నాయి. దేశీయ IT company అనుకున్నంత హైక్లు కూడా ఇవ్వలేదనే వాదన ఉంది. IT ఉద్యోగుల పరిస్థితి చెప్పుకోలేనంత బాగాలేదు. ప్రజల జీవన ప్రమాణాలకు అనుగుణంగా పెరగాల్సిన రేట్లను ఇష్టారాజ్యంగా పెంచడం కారణంగా మధ్యతరగతి సొంతిల్లు కలగానే మిగిలిపోతుంది. ఆర్థిక మాంద్యం సామాన్యుల చేతులు కట్టివేస్తోంది. భవిష్యత్తుపై బెంగ పెరుగుతోంది. దీంతో పెట్టుబడులకు ఎవరూ ధైర్యం చేయడం లేదు. ఒకవైపు ఎవరి చేతుల్లో చిల్లి గవ్వ కూడా లేదు.